అందరికి నమస్తే అండి, Pushpa Vlogsకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో ఎంతో రుచికరమైన చోలే మసాలా కర్రీ ఈజీగా ఎలా చేయాలో మన విల్లెజ్ స్టైల్లో చూద్దామండి. ఈ Chole Masala Curry rice, roti, puri, biryani దేంట్లోకైనా చాలా రుచిగా ఉంటుందండి. మరి ఎలా చేయాలో చూసేద్దామా? ఓకే అండి, వీళ్ళకి వెళ్ళిపోదాం. ముందుగా మనము ఒక కప్పు తెల్ల శనగలు, కాబోలు శనగలు తీసుకొని 2 సార్లు క్లీన్ చేసి 2 వంతుల నీళ్లు పోసి రాత్రంతా నానబెట్టుకోవాలి. నానిన శనగల్లో ఒక పావు స్పూన్ సాల్ట్ వేసేసుకొని మెత్తగా ఉడికించుకోవాలి. కుక్కర్లో వేసుకోవాలనుకున్న వాళ్ళు ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఓకే అండి, ఇప్పుడు మనం కట్టెల పొయ్యి దగ్గరికి వెళ్ళిపోదాం. కట్టెల పొయ్యి వెలిగించేసుకున్నాను నేనైతే. ఇప్పుడు కట్టెల పొయ్యి మీద మట్టి పాత్ర పెట్టేసుకొని మట్టి పాత్ర వేడైన తర్వాత ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక కప్పు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయల్ని వీలైనంత సన్నగా తరుక్కోవాలండి. ఇప్పుడు పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకొని ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ పసుపు వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయి మంచిగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో నిలువుగా కట్ చేసుకున్న 4 పచ్చిమిర్చి, అలాగే కొద్ది కరివేపాకు కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి కాస్త వేగిన తర్వాత సగం కొబ్బరి ముక్కను చిన్నగా ముక్కలు కట్ చేసేసుకొని అందులో 4 కాజులు వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ సన్నగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరి పేస్ట్ మనం తాలింపులో వేసుకొని వేయించుకోవాలి. కొబ్బరి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత మనం ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న ఒక కప్పు టమాటా ముక్కల్ని వేసుకోవాలి. 2 స్పూన్ల కారం పొడి, 1 స్పూన్ ఉప్పు కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. కారం ఉప్పు అనేది రుచిని బట్టి వేసుకోవాలండి. కొందరు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు. మూత పెట్టేసి 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. టమాటా బాగా మెత్తగా అయిపోవాలండి, ఉడికిపోవాలి. 5 నిమిషాల తర్వాత టమాటా బాగా మెత్తగా ఉడికిపోతుందండి, మగ్గిపోతుంది. ఇప్పుడు మనము కూర గంటతోనే అలా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఈజీగా అయిపోతుంది, మనకు పేస్ట్ లాగా అయిపోతుందండి టమాటా అంతా. టమాటా బాగా మెత్తగా అయిపోయిన తర్వాత ఇందులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న శనగల్ని కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి లో ఫ్లేమ్లో. 2 నిమిషాలు మనం అలా ఉడికించుకోవడం వల్ల శనగలకు ఉప్పు కారం అవి బాగా పడుతుందండి. ఇప్పుడు మనం ఇందులో ఒక సగం గ్లాసుడు నీళ్లు పోసుకుందాం. నీళ్లు పోసిన తర్వాత బాగా కలిపేసుకొని మరో 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఆల్మోస్ట్ మన కర్రీ అయిపోయిందండి. 5 నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూద్దాం. మన కర్రీ కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా అదిరిపోతుందండి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని ఒక స్పూన్ గరం మసాలా వేసుకుందాం.
మసాలా ఇంట్లో ప్రిపేర్ చేసిందండి, హోమ్ మేడ్. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, ఒకసారి ట్రై చేయండి. మసాలా వేయడం వల్ల కర్రీకి ఎక్స్ట్రా టేస్ట్ వస్తుందండి, సూపర్ టేస్ట్ వస్తుంది. ఆల్మోస్ట్ మన కర్రీ అయితే అయిపోయిందండి. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని దింపేసుకుందాం. రెస్టారెంట్ స్టైల్, దాబా స్టైల్ కాదండి, ఈ చోలే మసాలా కర్రీ మన స్టైల్, పక్కా విలేజ్ స్టైల్. చాలా కమ్మగా ఉంటుందండి. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఎంతో రుచికరమైన ఈ చోలే మసాలా కర్రీని ఒక్కసారి ఇలా చేసుకొని తింటే అస్సలు మర్చిపోరండి. తప్పకుండా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఇదండి ఈరోజు మన వీడియో. అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం, విలేజ్ వంటల కోసం, ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. Thank for watching.